Hi viewers, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికంతో పాటు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కూడా ఓ రకంగా మరికొద్ది రోజులలో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కల నిజం కాబోతుందని చెప్పేసి అంత ఎదురు చూస్తూ ఉన్నారు. యావత్ ప్రపంచమంతటా కూడా అన్ని దేశాలలో కూడా పండుగ వాతావరణమే నెలకొంది. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీలు చేస్తున్నారు. ఇటువంటి క్షణాన మన ఆది శంకరాచార్యులు ఉన్నారు కదా, అద్వైత మతానికి సంబంధించి అద్వైత సిద్ధాంతానికి సంబంధించి సృష్టికర్త. ద్వైతం మధ్వాచార్యులు, అద్వైతం శంకరాచార్యులు, విశిష్ట అద్వైతం రామానుజాచార్యులు. ఈ అద్వైతానికి సంబంధించి చూసుకున్న శంకరాచార్యులు గారు నాలుగు మఠాలు ఉంటాయి మన భారతదేశ వ్యాప్తంగా. వాటిని చార్ధామ్ అన్నట్టుగా అంటారు. వచ్చేసి మళ్ళీ చార్ధామ్ గంగోత్రి యమునోత్రి సంథింగ్ అవి వస్తాయి, మళ్ళీ ఆ లెక్క వేరు. ఇది వచ్చేసి నాలుగు దిక్కులు అన్నట్టుగా ఉంటాయి. పడమరను వచ్చేసి ద్వారక. ఈ I think దాన్ని ఎలా తీసుకోవాలి, సరే ఉత్తరం దిక్కు ఇలా కాదు కానీ నేను వరుసగా చెప్తా చూడండి. గుజరాత్లో వచ్చే ద్వారక ఉంటుంది, కర్ణాటక వచ్చేసి శృంగేరి, ఒడిశా వచ్చే పూరి, ఉత్తరాఖండ్లో వచ్చేసేమో జ్యోతిర్మఠ్. ఈ నాలుగు అన్నట్టు. ఇవి శంకరాచార్యులు గారు నెలకొల్పినటువంటి మఠాలు అన్నట్టు. వీరికి ఎవరైతే మఠాధిపతిగా ఉంటారో వాళ్ళు శంకరాచార్యులు అంటారు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ పేర్లు ఉంటాయి. ఇప్పుడు ఈ నాలుగు మఠాలలో శృంగేరి అండ్ ద్వారక ఆ మఠాధిపతులు పీఠాధిపతులు ఎవరైతే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. గుడ్ ఆర్ బ్యాడ్ ఏది చెప్పలా, రైట్ are wrong ఏది చెప్పలా. బట్ పూరి అండ్ అక్కడ శృంగ జ్యోతిర్మఠ్ ఈ మఠాలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో శంకర మఠాలకు సంబంధించి శంకరాచార్యులు వీళ్ళు ఏమంటున్నారు, రామందిర నిర్మాణం అని మీరు ఏదైతే చేస్తున్నారో సంతోషం, కానీ రేపు ఇరవై రెండో తారీఖు ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు, అది కరెక్ట్ కాదయ్యా అంటున్నారు. ఇప్పుడు ఇదే అంశాన్ని కాంగ్రెస్ వాళ్ళు తీసుకొని హైలైట్ చేస్తూ మేము రాము అంటున్నారు. ఎందుకంటే దానిని బీజేపీలో రాజకీయంగా వాడుకున్నారు వాడుకుంటున్నారు అంటున్నారు. కారణం ఏంటి? రెండు విషయాలు వాళ్ళు చెప్తున్నారు. వైదిక సాంప్రదాయ ప్రకారం ఇక్కడ ఏంటి, శ్రీరాముడికి సంబంధించిన ఏంటి, వైష్ణవుడు ఆయన. అప్పుడు ఈ గుడి నిర్మాణానికి సంబంధించి ఆ తర్వాత ప్రాణప్రతిష్ఠ సంబంధించి కార్యక్రమాలు అవన్నీ కూడా ఎవరికి అప్పచెప్పాలి, వాళ్ళకి అప్పచెప్పాలి. శైవులో లేదన్నప్పుడు ఇక పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు వచ్చేసి ప్రాణప్రతిష్ఠలు ఇవన్నీ చేసేది కాదు. తర్వాత ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేయాలంటే వైష్ణవ సాంప్రదాయ ప్రకారం మఠాధిపతులు, పీఠాధిపతులు లేదన్నప్పుడు స్వామీజీలు అటువంటి వాళ్ళు చేయాలి. రాజకీయ నాయకుడు ఉండే ఉండే వ్యక్తి కానీ పరిపాలిస్తున్న వ్యక్తి వాళ్ళు చేయకూడదు ఇక్కడ అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఇక అన్నింటికి మించి అత్యంత కీలకమైనది, గుడి నిర్మాణం పూర్తిగా జరగల.
గుడి నిర్మాణం పూర్తిగా జరగకుండా ప్రాణప్రతిష్ఠ కనుక చేసినట్లయితే మంచి జరగాల్సిన దానికన్నా బదులు చెడు జరుగుతుంది. ఆ ఆలయంలోకి చెడు శక్తులు వచ్చేస్తాయి, అది మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కానీ మరికొంతమంది పీఠాధిపతులు, మతాధిపతులు వాళ్ళంతా ఏమంటున్నారు, రాజనీతి అనేది ఒకటి ఉంటుంది, ధర్మం ధర్మానికి సంబంధించినటువంటిది ఒకటి ఉంటుంది. ఇక్కడ రాజనీతి కాదు ధర్మనీతి అనేది ఇక్కడ చూస్తున్నారయ్యా. దీని ప్రకారం ఏంటి, ఇది సరైన సమయం, ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి, అన్ని సవ్యంగా జరుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అంటారు. సో మీలో చాలామందికి రావాల్సిన క్లారిటీ ఏంటంటే, ఇంకా Ayodhya Rammandir నిర్మాణం పూర్తిగా జరగల. ఎక్కడైతే ప్రాణప్రతిష్ఠ చేయబోతూ ఉన్నారో అక్కడికి సంబంధించిన మొత్తం కంప్లీట్ అయి ఉండొచ్చు, కానీ ఓవరాల్ మొత్తం కంప్లీట్ అయితే కాలేదట. దానినే ఇప్పుడు ఈ శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో వారు విభేదిస్తు I mean correct కదే అంటున్నారు. ఇది ఏమంటు వీళ్ళు ఏమంటున్నారు, అన్నీ ఆలోచించి అంతా చేసామని చెప్పేసి ఈ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఉన్నారు కదా, గుడి ఆలయ నిర్మాణం జరిపేటోళ్ళు, వాళ్ళన్నీ కరెక్ట్గా నుండి మేము కరెక్ట్గా ఫాలో అవుతాం వాళ్ళు అంటున్నారు. ద్వైతం, అద్వైతం, విశిష్ట అద్వైతం ముగ్గురు మూడు రకాలుగా చెప్పారు. అందులో ఇప్పుడు ఎవరు ఈ అద్వైత సిద్ధాంతానికి సంబంధించి కట్టుబడి ఉన్న వాళ్ళు ఎవరైతే శంకరాచార్యులు, వాళ్ళల్లో కూడా నాలుగు చోట్ల ఉంటే అందులో ఇద్దరు మాత్రమే అపోజిట్. మళ్ళీ అందులో కూడా పూరికి సంబంధించి మన నిత్యానంద సరస్వతి ఎవరు ఉన్నారు, ఆయన వచ్చేసి మన బాగా విభేదించాడు. బట్ అది వేరే విధంగా రాశారే, కమ్మ వేరే వాళ్ళు వేరే వాళ్ళు అది అన్నారు. బట్ ఆయన ఏమిచ్చాడంటే జరుగుతుంది మంచిగా జరగనివ్వండి, నేనైతే రావట్లేదు అన్నాడు అంతే. బట్ జ్యోతిర్మఠ చెందిన ఆయన కూడా ఇప్పుడు నేను కూడా రావట్లేదు, ఎందుకంటే ఆలయ నిర్మాణం పూర్తి కాకుండా ప్రాణప్రతిష్ఠ చేయటం అంటే దానివల్ల మంచి జరగదయ్యా, చెడు శక్తులు వస్తాయి, కరెక్ట్ కాదయ్యా, ఒకసారి ఆలోచించుకోండి అయ్యా. ఎందుకంటే ఒకసారి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మరలా ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది అంటే అటు ఇటు పైకి ఎక్కి తిరుగుతూ అది చేస్తూ ఇది చేస్తుంటారు, కరెక్ట్ కాదే అని అంటున్నాడు. ఇంకంతా శ్రీరాముడికే తెలియాలి.